కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. మానవ జీవితంలో అససాముద్రికం వ్యక్తికి జీవిత నౌకకి చుక్కానిలా పనిచేస్తుంది. ఆంతర్యం వెలువరించే హస్తరేఖలివి. ఒక వ్యక్తి మనసులో ఉన్న భావాల్ని అససాముద్రికవేత్త చక్కగా అరచేతిలో ఉన్న గీతల్ని బట్టి, ఆ యొక్క మౌంట్స్ని బట్టి చూసి చెప్పగల సమర్థత ఉంటుంది. ఏ హస్త సాముద్రికవేత్త అయినా అరచేతిలో అదృష్టాన్ని గురించి చెప్పేటప్పుడు ఉపాసకుడై ఉండటం శతవిధాలా కూడాను శ్రేయోదాయకం. నీతి నియమాలతో జీవితాన్ని కొనసాగిస్తూ ఇతరులకు సేవ చేయాలనే సంకల్ప సిద్ధి కూడా అతనికి ఉన్నప్పుడు వాగ్దేవి కరుణించి జీవిత జీవన మార్గాన్ని ఇతరులు అన్వేషించడంలో తీసుకోవలసినటువంటి జాగరూకతల గురించి ఆ వాక్కును ప్రసాదింపజేస్తుంది. ఆ వాక్శుద్ధి వలన అతగాడి జీవితంలో నూతన తేజం, దురదృష్టం తొలగి అదృష్టం కలగటానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. ఈ విధి విధానంలో అససాముద్రికంలో నిష్ణా తత్పరతతో పాటు భక్తితత్వంతో కూడిన ఉపాసనా బలం అద్వితీయంగా పనిచేస్తుంది అససాముద్రికవేత్తలకు. ఇక్కడ మనం ఒక అరచేతిలో అదృష్టాన్ని పరిశీలించేటప్పుడు రవి మౌంట్స్ యొక్క ప్రభావం ఎలా ఉందో చెప్పుకోబోతున్నాం. రవి అంటేనే సాక్షాత్తు ప్రత్యక్ష సాక్షీభూత దైవమైన సూర్య భగవానికి సంబంధించినటువంటిది. రవి ఫింగర్ అనేటువంటిది ఉంగరపు వేలుగా చెప్తారు. అందుకే ఉంగరం పెట్టుకోకుండా ఎవరు ఉండకూడదు. రవి ఫింగర్కి ఉంగరం పెట్టుకొని ఔపోసన పట్టాలి పూజ చేసేటప్పుడు కూడా. పూజ చేసేటప్పుడు ఔపోసన పట్టేటప్పుడు ఈ వేలికి ఉంగరం లేకుండా ఔపోసన పడితే అది ఫలితం ఇవ్వదు. మీరు ఎంత నిష్టగా పూజ చేసినా అది వ్యర్థమే అవుతుంది. అందుకనే ఉంగరపు వేలుకు అంత ప్రాధాన్యత ఇచ్చారు మన శాస్త్రంలో. హస్త సాముద్రికంలో కూడాను రవి మౌంట్కి అత్యంత విలువ, అత్యంత ప్రాముఖ్యత ఇవ్వ ఇవ్వటం జరిగింది. రవి మౌంటులో గనక పద్మరేఖ అనేది గనక వస్తే అతడు తులలేని వైభవంతో తులతూగుతాడు అని శాస్త్రం. పద్మరేఖ గల ప్రాణి అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పారు. పద్మరేఖ సామాన్యమైన వ్యక్తులకు పుట్టదు. ఎంతో జన్మ అదృష్టం ఉంటే కానీ ఆ పద్మరేఖ రాదు. అటువంటి పద్మరేఖ గల ప్రాణి అద్వితీయమైన కీర్తి ప్రతిష్టలతో పాటు అనిర్వచనీయమైనటువంటి అభివృద్ధిని కూడా కలిగి ఉంటాడు. అది రవిరేఖలో దాగిన పరమార్థ లక్షణం అన్నమాట. రవి పర్వతమని, ఆదిత్య వేదిక అని కూడా ఈ యొక్క పర్వతాన్ని అంటామన్నమాట. సూర్య పర్వతము యొక్క గొప్ప విశేష లక్షణం ఇది. అంతేకాకుండా జాతకంలో ఆత్మ ప్రభావ శక్తి ఈ యొక్క పితృచింతారవేహ అనే ఫలం కారకంగా చెప్పబడుతున్నది. కాబట్టి విద్య కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, కీర్తి కానివ్వండి, ప్రతిష్టలు కానివ్వండి, విజయం కానివ్వండి, రాజకీయం కానివ్వండి, ఆరోగ్యం కానివ్వండి, కళలు కానివ్వండి, ఇవన్నిటి వలన ప్రజ్ఞ, జ్ఞానము, శక్తి, రాజ్యము, సంకల్పము, సృజనాత్మక అలంకారాలు, శబ్దము, పరాక్రమము, సాత్వికము, శివభక్తి, తండ్రి, నేత్రాలు, పెద్దలు, ప్రముఖులు, హృదయం, మెదడు, ఎడమ పార్శ్వాలు, శిరస్సు పై భాగం, ఆత్మ, అగ్ని, రోగములు, ఉష్ణము, జ్వరము, అతిసారము, గుండె జబ్బులు, కంటి జబ్బులు, మాణిక్యం, మౌక్తికం, ఇవన్నీ కూడా రవి మౌంటు యొక్క ప్రభావాలే. రవికి అంత విశిష్టవంతమైన విలువ ఉంది కాబట్టి మనం ప్రతినిత్యం నిద్ర నుంచి లేచి స్నానం చేసిన తరువాత సూర్య భగవానికి నమస్కారం చేయాలి. సూర్య భగవాన్ నమస్కారం చేస్తూ ఓం సవిత్రే నమః అనుకోవాలి. అప్పుడు మన రవి మౌంట్ కూడాను చాలా చక్కగా యోగాన్ని ఇస్తుందన్నమాట. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్ట కార్యక్రమంలో చెప్పుకుందామా? సర్వే జనా సుఖినో భవంతు.